నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం గత వారం రోజులలో కువైట్ దేశవ్యాప్తంగా 1179 రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, ఫలితంగా 180 మంది గాయపడినట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఆగస్టు 30వ తేదీ నుంచి సెప్టెంబర్ 5వ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా జరిగిన రోడ్డు ప్రమాదాలు ఇవని చెప్పేసి, కువైట్లోని అన్ని గవర్నరేట్లలో, అన్ని ఏరియాలలో, అన్ని ప్రాంతాలలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ, పోలీసులు కానీ, రెస్క్యూ బృందాలు తనిఖీలు నిర్వహించి 31,395 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు పేర్కొంది. అంటే 31,000 మందికి పైగా ట్రాఫిక్ ఉల్లంఘనలు, వాళ్ళపైన ట్రాఫిక్ కేసులు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. పర్వానియా ప్రాంతంలో అత్యధికంగా 6,472 ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పేసి, ఆ తర్వాత కువైట్ క్యాపిటల్ గవర్నరేట్లో 5,286, అహ్మదీ గవర్నరేట్లో 5,022 ఉల్లంఘనలు నమోదయ్యాయి. జహరా ప్రాంతంలో 4,719, హవల్లీలో 2,317, ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో అత్యల్పంగా 2,111 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే కువైట్లో లైసెన్సు లేకుండా వాహనం నడిపినందుకు 79 మంది యువకులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, ఇందులో జహరా గవర్నరేట్లో మాత్రమే 60 మందిని అరెస్టు చేశామని చెప్పేసి, ఆపరేషన్స్ విభాగానికి 2,042 నివేదికలు వచ్చినట్లు అధికారులు తెలియజేశారు. ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించినందుకు పోలీసులు 29 వాహనాలు మరియు ఒక మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోగా, జహరాలో 40 మందితో సహా 65 మంది నేరస్తులను పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీలలో వివిధ నేరాలకు సంబంధించి 66 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, గుర్తింపు పత్రాలు లేని 36 మందిని, దొంగతనం కేసులో ఇద్దరిని, అలాగే ఎటువంటి నివాస అనుమతులు లేని రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 126 మంది ప్రవాసులు అరెస్టు చేయగా, ఇద్దరు వీధి వ్యాపారులు, మాదక ద్రవ్యాల సంబంధిత కేసులలో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే అసాధారణ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.